ఒకరోజు ఉదయం సమయం. అన్నయ్య ఉద్యోగానికి వెళ్ళాడు. మరి వదిన నాకు టిఫిన్ ఇచ్చింది మరియు చెప్పింది, నేను స్నానం చేసి వస్తాను, అప్పటి వరకు నేను టిఫిన్ చేసి టీవీ చూడటానికి కూర్చున్నాను. అప్పుడు వదిన నాకు పిలిచింది, రాము, నా బట్టలు ఇవ్వు. నేను టేబుల్ మీద పెట్టాను. నేను ఆమె డ్రెస్ తీసుకున్నాను మరియు అక్కడ ఆమె అండర్వేర్ కూడా ఉంది. నేను ఆ సమయంలో కొంచెం సందిగ్ధంలో ఉన్నాను. కానీ ఆమెకు బట్టలు ఇస్తున్నప్పుడు నేను జాగ్రత్తగా ఉన్నాను. ఎందుకంటే వదినను గౌరవించడం ముఖ్యం. అయినప్పటికీ నా మనసులో కొంచెం మార్పు వచ్చింది. నేను ఆమె రూపాన్ని చూడటం మొదలుపెట్టాను. ఆమె నా ముందు నిలబడి ఉన్నట్టు. ఆమె నాకు మళ్ళీ పిలిచింది మరియు నేను బాత్రూమ్ వైపు నడిచాను. ఆమె బట్టలు ఆమెకు ఇచ్చాను. ఆమె మళ్ళీ తలుపు మూసివేసింది మరియు నేను అక్కడే ఆగాను. నేను తలుపు రంధ్రం నుండి లోపల చూడటానికి ఆసక్తితో లేచి నిలబడ్డాను. ఇది ఎవరూ లేరు, కేవలం మనం ఇద్దరమే ఉన్నాం. వదిన స్నానం చేసి బట్టలు మార్చుకుంటుంది. నేను కేవలం ఆమె వెనక భాగాన్ని మాత్రమే చూడగలిగాను. కొంత సమయం తర్వాత ఆమె బయటికి వచ్చి నాతో అంది, రాము, నువ్వు కూడా స్నానం చేయి. నేను తక్షణం అక్కడి నుండి బయటకు వచ్చి స్నానం చేయడం మొదలుపెట్టాను. లోపల వదిన అండర్వేర్ వేలాడుతుంది. నేను దాన్ని చేతిలోకి తీసుకున్నాను మరియు దాని వాసనలో మునిగిపోయాను. స్నానం తర్వాత నడుముకు టవల్ చుట్టుకొని బయటికి వచ్చి అన్నాను, వదిన, నా బట్టలు ఇవ్వు. వదిన నాకు బట్టలు ఇచ్చింది మరియు నేను త్వరగా బట్టలు వేసుకుని సిద్ధమై ఇంటి వంటింట్లోకి వెళ్ళాను. అన్నయ్య ఉద్యోగానికి వెళ్తున్నాడు. వదిన వంటింట్లో మధ్యాహ్నం భోజనం తయారు చేస్తుంది. నేను అక్కడికి చేరుకున్నప్పుడు ఆమె నన్ను కౌగిలించుకుంది. ఆ సమయంలో నేను ఆమెకు దగ్గరగా ఉండి సంతోషంగా ఉన్నాను. నా మనసులో ఎక్కడో అలా జరగడం మొదలైంది. నేను ఆమెను అడిగాను, నేను ఏమైనా సహాయం చేయగలనా? ఆమె సమాధానం ఇచ్చింది, కాదు, నువ్వు ఇక్కడే నిశ్శబ్దంగా కూర్చో. తర్వాత ఆమె మాట్లాడుతూ, నవ్వుతూ, ఆడుకుంటూ భోజనం తయారు చేస్తుంది. మధ్యాహ్నం భోజనం తర్వాత మేము మంచం మీదకు వెళ్ళాము. వదిన దుప్పటి కప్పుకొని పడుకుంది మరియు అంది, రాము, నువ్వు కూడా నాతో పడుకో. నేను ఈరోజు చాలా అలసిపోయాను. ఆమె స్వరంలో ఏదో ప్రత్యేకత ఉంది మరియు ఆ క్షణంలో అనేక ప్రశ్నలు లేచాయి. ఆమె అంది, శరీరం కూడా చాలా నొప్పి ఉంది. నేను తక్షణం వదినను అడిగాను, నేను మీ శరీరాన్ని నొక్కగలనా, మీకు ఎటువంటి ఇబ్బంది లేకపోతే? ఆమె కాదు అంది. నేను మళ్ళీ అడిగాను. నేను ఆమె వెనక పడి మరియు అన్నాను, వదిన చెప్పు, నొప్పి ఉంది కదా, నొక్కేస్తాను. ఆమె అంది, సరే. నేను నెమ్మదిగా ఆమె పాదాలు నొక్కడం మొదలుపెట్టాను. ఆమె మోకాళ్ళ వరకు చేరుకుని ఆగాను మరియు ఇప్పుడు ఆమె ఆ భాగం కనిపిస్తుంది. నేను ఆమెను అడిగాను, వదిన, పైన కూడా నొక్కాలా? అప్పుడు ఆమె అంది, అవును, నొక్కు, నాకు ఉపశమనం కలుగుతుంది. నెమ్మదిగా నేను ఆమె బట్టలు పైకి ఎత్తాను మరియు నేను ఆమె ఆకారాన్ని చూడగలిగాను. ఆ దృశ్యాన్ని చూసి నాకు ఒక వేరే అనుభవం కలిగింది. ఆ క్షణంలో నా దృష్టి ఆ భాగం మీద ఆగిపోయింది మరియు నేను పూర్తిగా గందరగోళంలో ఉన్నాను. రాము, ఇప్పుడు నేను కూడా నీ పాదాలు నొక్కుతాను. నీ పాదాలు కూడా నొప్పి ఉండవచ్చు కదా? ఆమె నా పాదాలు నొక్కడం మొదలుపెట్టింది మరియు ఆమె మెత్తని చేతుల స్పర్శతో నాకు చాలా బాగా అనిపించింది. ఆమె నా పాదాలు నొక్కుతూ నాకు ఉపశమనం ఇచ్చింది మరియు తర్వాత మేము అక్కడే నిద్రపోయాం. ఇప్పుడు నాకు కొంచెం మెరుగ్గా అనిపించింది. అయినప్పటికీ నేను ఆమెను అడిగాను, వదిన, నేను మిమ్మల్ని కౌగిలించుకోవచ్చా? వదిన నవ్వుతూ సమాధానం ఇచ్చింది, ఎందుకు కాదు, కౌగిలించు. నువ్వు ఎందుకు అలా అడుగుతావు? మనం స్నేహితులం కదా. నీ కౌగిలింత నాకు ఒక కొత్త వెచ్చదనం ఇస్తుంది. ఆమె చాలా తెలివైనది మరియు అంతా తెలుసు. నేను చిన్నవాడిని. కౌగిలించుకున్న తర్వాత మేము మధ్యాహ్నం నిద్రపోయాం. మధ్యాహ్నం మేము బాగా నిద్రపోయాం మరియు సాయంత్రం మేలుకున్నాం. అన్ని విషయాలు జాగ్రత్తగా చూసుకున్నాం. ఎందుకంటే సాయంత్రం నా అన్నయ్య వస్తున్నాడు. అన్నయ్య ఉద్యోగం నుండి వచ్చాడు మరియు మేము భోజనం చేశాం. వదిన కొన్ని ప్రత్యేకమైన వంటకాలు చేసింది. దానితో అందరి ముఖాలు వికసించాయి. అక్కడి పూర్తి వాతావరణం సంతోషాలతో నిండి ఉంది. వదిన నా అన్నయ్య కోసం మంచం క్రింద హాల్లో పరిచింది. ఆ తర్వాత నేను వదినతో మంచం మీద పడుకున్నాను. మేము మధ్యాహ్నం బాగా నిద్రపోతాం కాబట్టి మాకు రాత్రి నిద్ర రాదు. రాత్రి రెండు గంటలు అయ్యింది. అయినప్పటికీ నాకు నిద్ర రావడం లేదు. వదిన ఒక వైపు నుండి మరోవైపుకు తిరుగుతూ పడుకుంది. కానీ ఆమెకు కూడా నిద్ర రావడం లేదు. గదిలో ఒక చిన్న ఎర్ర బల్బ్ వెలుగుతుంది మరియు మిగతా గది చీకటిలో మునిగిపోయింది. ఆ శాంత వాతావరణంలో మా మనసులో ఆలోచనల ఉధృతి నడుస్తుంది. మరియు ఒకరికొకరు దగ్గరగా ఉండటం వల్ల ఆ క్షణం రహస్యంగా మా మనసులో తిరుగుతుంది. మనం ఇద్దరం చీకట్లో మేలుకొని ఉన్నాం. ఆమె నాతో అంది, నిశ్శబ్దంగా ఉండు రాము, శబ్దం చేయొద్దు. ఉదయం మూడు గంటలైంది. మరియు ఆ తర్వాత ఆమె నిద్రపోయింది. ఉదయం మేము ఆలస్యంగా లేచాం. అన్నయ్య ఆమెను లేపటానికి వచ్చి అన్నాడు, త్వరగా లే, ఉద్యోగానికి వెళ్తున్నాను. మేము అతని స్వరం విని మేలుకున్నాం మరియు కొద్ది సమయంలో స్నానం చేసి తాజాగా అయ్యాం. వదిన నాకు కొన్ని ప్రత్యేకమైన వంటకాలు చేసింది. తద్వారా మా రోజు బాగా ప్రారంభమవుతుంది. ఆ ఇష్టమైన భోజనం వాసన వంటింట్లో ఒక ప్రత్యేక వాతావరణం సృష్టించింది. మరియు ఆమె నవ్వుతూ నాతో అంది, రా, ఇప్పుడు టిఫిన్ చేద్దాం. ఆమె నాకు టీ మరియు టిఫిన్ ఇచ్చింది మరియు తర్వాత స్నానం చేయడానికి వెళ్ళింది. టిఫిన్ చేస్తున్న సమయంలో నాకు రాత్రి సంఘటనలు గుర్తొచ్చాయి. మరి అనుకున్నాను, మధ్యాహ్నం వదినతో దీని గురించి మాట్లాడవచ్చు. అప్పుడు వదిన నాకు తన బట్టలు ఇవ్వమని పిలిచింది. నేను ఆమె దగ్గరకు బట్టలు తీసుకు వెళ్ళాను మరియు ఎప్పటిలాగే తలుపు శూన్యం నుండి ఆమె బట్టలు మార్చుకున్నట్లు మార్చుకుంటున్నట్లు చూశాను. స్నానం తర్వాత వదిన భోజనం తయారు చేసింది. నేను ఆమెను అడిగాను, వదిన, భోజనం అయిందా? ఆమె సమాధానం ఇచ్చింది, అవును, కొంచెం మిగిలింది. తర్వాత మేము భోజనం చేశాం మరియు విశ్రాంతి తీసుకోవడానికి మంచం మీదకు వెళ్ళాం. నేను మరియు వదిన ఒకే దుప్పట్లో పడుకున్నాం. ఆమె నన్ను కౌగిలించుకుంది. నేను కూడా ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాను. నేను వదినలా ఆమె వైపు చూసి అన్నాను, ఒకటి అడగవచ్చా? ఆమె ఆలోచిస్తూ అంది, అడుగు. నేను ముందుకు అన్నాను, వదిన, రాత్రి భార్యాభర్తలు ఏం చేస్తారు? వదిన నవ్వుతూ సమాధానం ఇచ్చింది, ఏమీ చెయ్యరు. తర్వాత అంది, భార్యాభర్తలు ఏం చేస్తారో అదే చేస్తారు. నువ్వు పెద్దవాడైనప్పుడు లేదా పెళ్లి చేసుకున్నప్పుడు నీకు అర్థమవుతుంది. అని అయినప్పటికీ నీకు చెప్తాను. భర్త మరియు భార్య జంతువులు ఏమి చేస్తాయో అదే చేస్తారు. ఆ రోజు కుక్క మరియు కుక్క పిల్ల ఏం చేస్తుందో అదే భార్యాభర్తలు చేస్తారు. నేను ఆమెను అడిగాను, మరి వదిన, ఇది కేవలం భార్యాభర్తల కోసమా? ఆమె సమాధానం ఇచ్చింది, కాదు, ఎవరైనా చేయవచ్చు. కానీ దీన్ని రహస్యంగా ఉంచడం ముఖ్యం. ఇది ఒక రహస్యం. ఎవరికైనా తెలిసిపోతే పెద్ద అపఖ్యాతి వస్తుంది. నేను కొంచెం ఆశ్చర్యంతో అడిగాను, అలా జరగవచ్చా? ఆ తర్వాత నేను విషయం మార్చు మార్చుతూ అన్నాను, వదిన, ఈరోజు మనం ఏదైనా కొత్త విషయం చేయవచ్చా? ఎందుకంటే ఈరోజు నాకు నిద్ర రావడం లేదు. అప్పుడు ఆమె నవ్వుతూ అంది, సరే, లేదు, సర్లే, పర్లే పర్లేదు ఇలాగ పడుకుని ఉందాం. తర్వాత మేము కౌగిలించుకున్నాము. నేను ఆమెను గట్టిగా పట్టుకున్నాను మరియు అన్నాను, వదిన, నువ్వు కూడా నన్ను గట్టిగా కౌగిలించు. ఆమె తక్షణం నా చేతుల్లోకి వచ్చింది. తర్వాత ఒక అనిర్వచనీయమైన మాయ జరిగింది. ఆ క్షణం నాకు ఒక అపూర్వానందం కల్ అనుభూతి కలిగింది. మా చేతులు ఒకరి చుట్టూ మరొకరు తిరుగుతున్నాయి మరియు మధ్యలో మా మధుర క్షణాలలో మాకు అలా ప్రత్యేకంగా అనిపించింది. మేము ఒకరి చేతుల్లో మరొకరు మునిగిపోయాం. నా సహచరుడు గట్టి పడుతున్నాడు మరియు నాకు బాత్రూమ్ వెళ్ళాలి. నేను వదినతో అన్నాను, వదిన, నాకు బాత్రూమ్ వెళ్ళాలి. ఆమె కూడా నాతో అంది, రా, నాకు కూడా వెళ్ళాలి. మేమిద్దరం కలిసి బాత్రూమ్ వెళ్ళాం. తర్వాత నేను నా నేను మనసులో నిర్ణయించుకున్నాను, వదినకు నా సహచరుడి దర్శనం చూపిస్తాను. వదిన బాత్రూంలోకి వెళ్ళి బయట వచ్చింది బయటకు వచ్చింది మరియు తర్వాత నేను లోపలికి వెళ్ళాను. మరియు వదినతో అన్నాను, వదిన, నా సున్నితమైన ప్రదేశంలో కొంచెం నొప్పి ఉంది. ఆమె అంది, ఏమైంది? నా సున్నితమైన ప్రదేశంలో కొంచెం నొప్పి ఉంది. ఆమె అంది, ఏమైంది? నేను అన్నాను, ప్రదేశం చాలా ఇరుకుగా ఉంది. ఆమె అంది, సరే, చూపించు. నేను తక్షణం జిప్ కిందికి దించి నా సహచరుణ్ణి చూపించాను. ఆమె అంది, ఎక్కడ నొప్పి ఉంది? నేను అన్నాను, ముందు ముందు కొంచెం మంట ఉంది. ఆమె అంది, అరే, నువ్వు మిర్చి తిన్నావా? తర్వాత ఆమె నా నూనె తీసుకొచ్చి అంది, దీన్ని రాసుకో. నేను అన్నాను, నువ్వు రా, నాకు చాలా మంట ఉంది. ఆమె నవ్వి అంది, సరే, బాగా నిద్రపో, తర్వాత మంట ఉండదు. ఆమె స్వరంలో ఒక మాధుర్యం ఉంది. అది నన్ను శాంతపరుస్తుంది. తర్వాత నేను కంబలి తీసుకుని నాతో అడిగింది, రాము, నీ నొప్పి ఆగిపోయిందా? నేను అన్నాను, అవును. తర్వాత ఆమె అంది, మళ్ళీ చూపించు. నేను నేరుగా మంచం మీదకు వెళ్ళి ఆమెతో అడిగాను, మీరు చూడటానికి సిద్ధంగా ఉన్నారా? వదిన దీన్ని చూసి సంతోషించింది. నా సహచరుడు వదినకు పూర్తిగా సహకరిస్తున్నాడు. కొంచెం సమయం తర్వాత నా సహచరుడికి వాంతి అయింది మరి వదిన దీన్ని చూసి సిగ్గుపడింది. స్నేహితులారా, మీకు కథ నచ్చినట్లయితే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు మీకు కథ ఎలా అనిపించిందో నా కామెంట్లో తప్పకుండా చెప్పండి. దయచేసి హైప్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయగలరు. Thanks for watching.